శ్రీమాత్రే నమః. soundarya lahari 19వ శ్లోకము. ముఖం బిందుం కృత్వా కుచయుగమదస్తస్య తదధో హరార్ధం ధ్యాయేద్యో హరమహిషితే మన్మథకలాం ససద్యః సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాశు భ్రమయతి రవీందుస్తనయుగాం. హరమహిషి ఓ శివుని పట్టమహిషి, ముఖం ముఖమును బిందుం కృత్వా బిందువుగా చేసి అనగా బిందు స్థానమును ముఖముగా ధ్యానించి, తస్య ఆ ముఖమునకు అధః క్రింది భాగమున కుచయుగం కృత్వా స్తనద్వయమును ధ్యానించి, తదహ ఆ స్తనద్వయమునకు క్రిందుగా హరార్థం కృత్వా హరుని సగభాగమును అనగా శక్తిని అనగా త్రికోణమును యోని రూపమును యహ ఏ సాధకుడు ధ్యాయేత్ ధ్యానించునో సహ ఆ సాధకుడు సద్యః వెనువెంటనే వనితాః కామాసక్తులగు స్త్రీలను సంక్షోభం చిత్త వికారమునకు నయతీతి పొందించుచున్నాడు. ఈ విషయము అతి లఘు అతి స్వల్పము అంటే ఈ విషయము చేయటము పెద్ద గొప్ప విషయమేమీ కాదని భావము. ఏమనగా అతడు రవీందు స్తనయుగ సూర్యచంద్రుడనే స్తనములుగా గల త్రిలోకీం అపి మూడు లోకములనెడు స్వర్గమర్త్య పాతాళ లోకములనెడు స్త్రీని సైతము అశు శీఘ్రముగా భ్రమయతి భ్రమింపచేయుచున్నాడు. ఓ జనని, బిందుస్థానమందు ముఖాన్ని దానికి కొంచెం క్రిందుగా స్తనయుగమును ఉంచి దానికి కొంచెం దిగువన శివునిలో సగమైన శక్తిని అంటే త్రికోణాన్ని యోనిగా భావించి ఆ త్రికోణంలో కామరాజ బీజాన్ని గనక ధ్యానం చేసినట్లయితే అతడు మదవతులైన స్త్రీల మనసులను కలత చెందించటమే కాదు, సూర్యచంద్రులు చనువుగా ఉన్న స్వర్గ మర్త్య పాతాళ లోకాల మూడింటిని మోహింపచేస్తాడు అనే భావంతో శంకరుల వారు ఈ యొక్క శ్లోకాన్ని వివరించడం జరిగింది. ఈ యొక్క శ్లోకాన్ని గనక పఠించినట్లయితే వశీకరణ శక్తి అట్లాగే మోక్ష సాధన కలుగుతుంది. పాలు, తేనె, పటిక బెల్లము నివేదన చేసి ఈ యొక్క శ్లోకాన్ని పారాయణ చేయవలెను. శ్రీమాత్రే నమః.